ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల నిర్వహిస్తున్న మన్ కీ బాత్ కార్యక్రమం ప్రపంచ దేశాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నదని bjp సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఆదివారం జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో bjp నాయకులు వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం డిడి ఛానల్లో ఉదయం 11 నుంచి 11:30 వరకు హిందీలో, 11:30 నుంచి 12 వరకు తెలుగులో వస్తుంది. మేము క్రమం తప్పకుండా ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ స్థానికులతో కలిసి మేము చూస్తున్నాము. దానిలో ఎన్నో విషయాలు ప్రధాని నరేంద్ర మోడీ గారు మనతో పాలు పంచుకుంటారు. ఈరోజు కూడా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఉపయోగపడే విషయాలు, మనం అలవర్చుకునే విషయాలన్నీ తెలియజేశారు. ముఖ్యంగా రేపు నెల 12వ తేదీ యువజన దినోత్సవం. యువజన దినోత్సవం రోజు మన స్వామి వివేకానంద గారి జయంతిని జరుపుకుంటాము. ఆ రోజు యువకులతో మంచి ప్రోగ్రాంలో మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా పాలు పంచుకుంటారు. అలాగే 27, 26 గణతంత్ర దినోత్సవం దాన్ని ఘనంగా జరుపుకొని స్వాతంత్ర సమర యోధుల్ని అలాగే రాజ్యాంగ నిర్మాతల్ని మనము తలుచుకోవాలి. ఇలా అనేక విషయాలు లోకల్లో తయారు చేసే వస్తువుల్ని మనం అందరూ వాడాలి, పరిశుభ్రత పాటించాలి, పచ్చదనాన్ని పెంచాలి. ఇలా ఎన్నో విషయాలు క్రీడలను మనం ఎంకరేజ్ చేయాలి. అలాగే అన్ని విషయాలు మనతో పాలు పంచుకుంటున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా ప్రతి నెల చివరి ఆదివారం వీక్షించాలని కోరుకుంటున్నాను.